Welcome to Krupanidhi Infra Project and Construction. ఈరోజు మనం ఈయన పేరు లక్ష్మీనారాయణ అండి, కె లక్ష్మీనారాయణ, తెలంగాణ జిల్లా గద్వాల జిల్లా అండి. ఏంది తెలంగాణ రాష్ట్రంలో గద్వాల జిల్లా అల్లంపూర్ మండలం పక్కన విలేజ్ అండి. మనం యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఈయన రావటం జరిగింది. ఈయన మనకి యూట్యూబ్ ద్వారాగా ఒక వీడియో చూశాడు. ఆ వీడియో కూడా ఏందనేది చూస్తాడు. చూసి మనకి ఫోన్ చేయడం జరిగింది. ఇటు సంగతి అండి, మనం కన్స్ట్రక్షన్ చేయాలి, మరి మా బడ్జెట్లో చేయగలుగుతారని అడగడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ వేయించుకున్నారండి. వేసుకున్న తర్వాత ఒక రోజు రమ్మన్నాను. వాళ్ళ నాన్న, వాళ్ళ బావ, ఇతను ముగ్గురు వచ్చి ఆఫీస్ కాడ రావడం జరిగింది. కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. నేను 1800, 1900, 2100 కొటేషన్ అంటే దానికి సంబంధించి ఐటమ్స్ క్వాలిటీ ఏముందనేది చూపించాను. దాంట్లో వాళ్ళు మిడిల్ అంటే 1900 అండి, లో అంటే 1800, హై అంటే 2100. మార్కెట్లో నడుస్తుంది 2100, 2200 నడుస్తుంది. వాళ్ళు చుట్టుపక్కల విచారించుకున్న తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా రావడం జరిగింది. 1900 అది కన్ఫర్మ్ చేసుకున్నారండి. ఆ రేట్ ఆ 1900కి ఏమి క్వాలిటీ ఇస్తారు, ఏమి ఐటమ్స్ ఇస్తారు కొటేషన్లో మొత్తం మేము రాయడం జరిగింది. ఆ కొటేషన్ ఏందనేది అతనే ఓనరే స్వయంగా చదివి మీకు వినిపిస్తారండి. ఒకసారి మీరు ఎట్లా వచ్చారు ఏంది జనాన్ని పరిచయం చేయండి సార్.
Okay sir.
కూర్చోండి.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు వచ్చేసి కె లక్ష్మీనారాయణ, మా నాన్న పేరు కె అయ్యన్న. నేను అల్లంపూర్ మున్సిపాలిటీలో వర్క్ చేస్తానండి, వర్క్ ఇన్స్పెక్టర్గా. నేను తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ మండలం ఇమాంపూర్ గ్రామం వాస్తవం చెందిన వ్యక్తిని. నేను ఒక ఇల్లు కట్టించుకోవాలని చెప్పేసి నా కోరిక ఉండేది. ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏం మెటీరియల్ ఏంటి ఏందనేది నేను యూట్యూబ్లో చూసి
మీ ఊర్లో రేట్లు ఎలా ఉందో అది కూడా మార్కెట్లో ఎలా ఉంది చెప్పండి.
చెప్తాను సార్. నేను ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉండేవాడిని. నేను యూట్యూబ్లో వీడియో చూస్తూ ఉన్న సమయంలో నాకు krupanidhi infrastructure అనే కొన్ని వీడియోస్ చూడడం జరిగింది. ఆ వీడియో చూస్తే దాంట్లో ఏమైందంటే నాకు తక్కువ కాస్ట్కి మంచి క్వాలిటీగా ఇల్లు కట్టే విధంగా నాకు అనిపించినాయి. దాన్ని చూసిన తర్వాత యూట్యూబ్లో నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి మాట్లాడినా. ఆల్రెడీ మా ఊర్లో వచ్చేసి రేట్ అనేది కొంచెం హెవీగా అంటే ఎక్కువ ఉండడం జరిగింది. దాన్ని బట్టి నేను ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నేను ఆ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి నేను అదే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి నేను వాళ్ళకి ఒక నా ప్లాన్ అనేది నా మ్యాప్ అనేది వాళ్ళకి చూపించడం జరిగింది.
ఇప్పుడు ఆ ప్లాన్ ఎంత ఏందనేది వాళ్ళకి వివరంగా తెలియపరచు. నీట్గా తెలుసు చెప్పు.
నేను 20x60 సైజులో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాను. దానికి సంబంధించిన మ్యాప్ అనేది ఈ విధంగా ఉంది. నేను ఇది దాదాపు 3 సెంట్లు ఉంటుంది, 120 గజాలు. దీంట్లో ఎట్లా ఉండాలి ఏందని చెప్పేసి నేను వీళ్ళకి మ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది.
డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమ్ అది కూడా చెప్పండి.
అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలని చెప్పేసి అనుకున్నాను. దాన్ని బట్టి దీంట్లో మ్యాప్ అనేది వేసి వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు కొటేషన్లో అదే 1800 స్క్వేర్ ఫీట్ అనేది 1800, 1900, 2000, 2100 ఆ మధ్యలో రేట్లు ఉన్నాయి. మీరు ఏ క్వాలిటీ సెలెక్ట్ చేసుకుంటారు, ఏది యూజ్ చేస్తారని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. నేను దాంట్లోనే స్క్వేర్ ఫీట్ 1900 ఉండేదాన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ స్క్వేర్ ఫీట్ 1900కి ఏమేమి మెటీరియల్ వస్తాయి ఏమి అని చెప్పేసి ఒక కొటేషన్ ఇవ్వడం జరిగింది వీళ్ళు. దాంట్లో ఏమంటే టాటా స్టీల్ వచ్చేసి స్క్వేర్ ఫీట్ 1900కి ఏ మెటీరియల్ అనేది వీళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో వచ్చేసి స్క్వేర్ ఫీట్ 1900కి టాటా స్టీలు, అల్ట్రాటెక్ సిమెంట్, అలాగే Ashirvad plumbing pipes, electrical gold medal and Finolex switch gold medal and putty Birla white, POP and bricks మనకు నచ్చినట్టు అని చెప్పారు. అది మెయిన్ డోర్ వచ్చేసి Indian teak or African door, UPVC windows, paint వచ్చేసి Asian paint or Berger paint అని చెప్పేసి అన్నారు. ట్యాప్స్ వచ్చేసి 10 ఇయర్స్ వ్యారంటీ అని చెప్పారు. అలాగే సెప్టిక్ ట్యాంకు, వాటర్ సంపు కూడా కట్టిస్తామని చెప్పేసి అన్నారు. ఎలివేషన్ అనేది మనకు నచ్చిన విధంగా చేసిస్తామని చెప్పేసి అన్నారు. దీనికి తగ్గట్టు మనం అమౌంట్ ఏ విధంగా కట్టాలా ఏందని చెప్పేసి వాళ్ళు మనకి ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది.
స్టేట్మెంట్ ఇవ్వడం.
ఆ స్టేట్మెంట్ అనేది ఏ విధంగా ఉందని అంటే ఈ విధంగా ఉండడం జరిగింది. మాకు ఒక అగ్రిమెంట్ ఎలా అమౌంట్ కట్టాలి ఏందని చెప్పేసి మాకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాంట్లో అనేది ఏ విధంగా కట్టాలి అమౌంట్ అనేది దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. దీంట్లో పుట్టింగు, పిల్లర్కి, basement, soil, septic tank, sump దీనికి సంబంధించి 5 lakhs అనేది ఫస్ట్ ఇవ్వాలి చెప్పారు. తర్వాత bricks work, sand, cement, ground work, red bricks దీనికి సంబంధించి 2.5 అని చెప్పారు. పిల్లర్స్ అండ్ స్లాబ్కి వచ్చేసి 5 lakhs, plumbing వచ్చేసి 1 lakh, plastic వచ్చేసి 2 lakhs, POP పుట్టికి వచ్చేసి 1 lakh, tiles వచ్చేసి 1.5, మెయిన్ డోర్, గ్రిల్స్, UPVC విండోకి 1.5, elevation 50,000, పెయింట్కి వచ్చేసి 1 lakh, electrical వచ్చేసి 1.5 lakhs అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మనం దీని ప్రకారం అమౌంట్ మనం ఇస్తా ఉంటే వాళ్ళు మనకి కట్టించి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత అనేది మేము అనేది ఒక అగ్రిమెంట్ అనేది చేసుకోవడం జరిగింది. అదే అగ్రిమెంట్ ఏమేమి అనేది మెన్షన్ చేయడం జరిగిందంటే మనకి ఏమేమి మెటీరియల్ వాడాలి ఏం లే అనేది ఒక అగ్రిమెంట్ అనేది మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ వాళ్ళు అనేది ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మనకి ఏమేమి మెటీరియల్ వాడాలి, ఏమేమి మెటీరియల్ వాడాలి ఏంది అని చెప్పేసి దీంట్లో మనము రాసుకోవడం జరుగుతుంది. సార్.